Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తగ్గినట్టే తగ్గి మళ్ళీ పరుగులు పెడుతున్న బంగారం ధర, నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధరకు యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నాలుగు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఒక్క వెయ్యి ఆరు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఐదు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని అరవై నాలుగు వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక గ్రాముకు యాభై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఏడు వేల ముప్పై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఐదు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై వేల మూడు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఆరు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు నలభై ఒక్క రూపాయి పెరుగుదల నమోదు చేసుకుని ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల సవిరి బంగారం ధరకు మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని నలభై రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నాలుగు వందల పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై రెండు వేల ఏడు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి ఏడు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఒక్క వేల ఏడు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే తొమ్మిది వందల పదిహేడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.